90% ఆఫ్ the కుటుంబాలకు దేవుడి దయతో మంచి చేయగలిగాం. ఆ అభిమానం ఓటు కింద కన్వర్ట్ కాదా అన్నదే క్వశ్చన్ మార్క్. జగన్ ఉంటే వాళ్ళ పిల్లల చదువులు బాగుపడతాయి, జగన్ ఉంటే వాళ్ళ భవిష్యత్ బాగుపడుతుంది, జగన్ ఉంటే లంచాల వివక్ష లేకుండా డీబీటీ పాలన జరుగుతుంది.
వీడియో క్లిప్పింగ్ చూశారు కదా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్పష్టంగా మాట్లాడారో మీరు చూసి ఉంటారు. అతను ఏం చెప్పాడు అంటే, ఎలక్షన్లలో నేను 175కి 175 గెలుస్తాను అంటే రజనీకాంత్ గారు ఎలా గెలుస్తారు 175కి 175 అంటే, అతను చెప్పిన సమాధానం ఏంటంటే, నేను చేసినటువంటి పనులు 90% మంది కుటుంబాలలో లబ్ధి చేకూర్చినాయి, కాబట్టి నేను గట్టిగా నమ్ముతున్నాను నేనే గెలుస్తాను అని చెప్పి. ఇది అతనిలోని కాన్ఫిడెన్స్ లెవెల్ను మనకు తెలియజేస్తుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయి ఉండవచ్చు, కానీ అతను మాట్లాడిన విధానంలో మాత్రం ఖచ్చితత్వం ఖచ్చితంగా కనిపిస్తుంది మనకు. అతను ఏం చెప్తున్నాడు అంటే, నేను చేసిన పనులను చూసి నాకు ఓట్లేయమని అడిగిండు. వేరే రాజకీయ పార్టీల లాగా కులాలను మతాలను ఎరగా వేసి నా కులం నా మతం అని చెప్పి ఓట్లు అడగలేదు. అతని ధైర్యానికి మనం మెచ్చుకోవాలా. ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సిన పని అది. నేను చేసిన పనిని చూసి నాకు ఓట్లేయమని అడిగే దమ్మున్న నాయకుడే నిజమైన నాయకుడు. అంతే తప్ప నా కులము నా మతము నా ఓడు ఇలా అని ఓట్లు వేయించుకునేవాడు నిజమైన నాయకుడు ఎప్పటికీ కాలేడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అతను ఓడిపోయి ఉండొచ్చు ఈరోజు, కానీ అతను చేసిన ఒక పని, నన్ను చూసి ఓట్లేయండి, నా పనిని చూసి ఓట్లేయండి అనడం అని మాత్రము ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సినటువంటి సత్యం. అతన్ని కొందరు విలేకరులు అడిగారు, ఎలక్షన్ల ముందు అడిగారు. ఏమడిగారంటే, మరి మీరందరినీ మీ ఎమ్మెల్యేలను ఎంపీలను నియోజకవర్గాలు మారుస్తున్నారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళకి ఇబ్బందులు రావా, వాళ్ళు ఓడిపోరా అని అడిగితే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానము, ఓడినా గెలిచినా నేనే అని చెప్పాడు. అది నిజమైన నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఓడిపోవచ్చు జగన్మోహన్ రెడ్డి, కానీ రేపు భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా ఇలాంటి రాజకీయ నాయకులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఇలాంటి నాయకుల గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే ఇంకా ముందు వరుసలో ఉండేటువంటి ఇంకొక వ్యక్తి గురించి కూడా నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఆ వ్యక్తే హరీష్ రావు గారు. హరీష్ రావు గారు ఈ దేశంలోనే, మన రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఎప్పుడైనా నిలబడి ఎలక్షన్లలో గెలవగలిగే ఏకైక నాయకుడు హరీష్ రావు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మీకు అందరికి తెలిసి ఉంటుంది, అతను ఇప్పటికి ఎన్నిసార్లు గెలిచాడు, ఎట్లా ఎంత మెజారిటీలతో గెలుస్తున్నాడు, ఆయన చేసింది ఏంది, అతను అసలు నియోజకవర్గంలో తిరగకుండా కూడా గెలవగలిగేటువంటి నాయకుడు అంటే అతను చేసిన పనులు ఏందో మీరే అర్థం చేసుకోండి. ప్రతి నాయకుడు కూడా అలాంటి లక్షణాలు ఉండాలి. యాక్చువల్గా రాజకీయ నాయకుడు అంటే రాత్రి పోయి పొద్దున్నే డబ్బులు వంచేసి గెలుస్తాం అనుకునే రోజులు వచ్చినాయి ఇప్పుడు. అలా కాదు, ఎప్పుడైనా సరే రాజకీయ నాయకుడు అంటే అతన్ని పనిని చూసి ఓట్లేయాలి జనాలు, అతన్ని చూసి ఓట్లేయాలి జనాలు, అతని వెనకాల ఉన్న పార్టీని కాదు, అతని వెనకాల ఉన్న మందిని మార్బలాన్ని కాదు చూసి ఓట్లేయాల్సింది, అతను చేసినటువంటి పనిని చూసి ఓట్లేయాలి మనుషులు. ఓట్లేసి గెలిపించాల్సిందంటే, ఓట్లేసి గెలిపించాలి అంటే అతని పని అంత బాగా ఉండాలి. అట్లాంటి నాయకులలో హరీష్ రావు కూడా ఒకరు అయినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో బీజేపీ ఎప్పుడో చచ్చిపోయిన ఇందిరాగాంధీ సీలింగ్ గురించి, ఆమె చేసిన అక్రమాల గురించి, ఆమె చేసిన తప్పుల గురించి ఈరోజు ఎత్తి చూపి ఓట్లు అడగాలనే ప్రయత్నం చేస్తుంది. సానుభూతి సంపాదించి ఓట్లు అడగాలనే ప్రయత్నం చేస్తుంది తప్ప, వాళ్ళు ఈ 11 ఏళ్లలో, ఈ 10 ఏళ్లలో చేసినటువంటి గొప్ప పనులను, మేము చేసిన పని ఇది, మేము ఈ పని చేశాము, దేశానికి ఇంత గొప్ప పని చేశాము, ఈ పనిని చూసి నాకు ఓటేయండి అని అడిగే పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఒక జాతీయ పార్టీ లేకపోవడం అనేది ఇంకా చాలా సిగ్గుచేటు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది సిగ్గుచేటు. లేకపోతే ఏంది, పని చేసి మేము ఈ పని చేశాము, ఈ దేశానికి ఇది ఉద్ధరించాము, ఈ దేశానికి ఈ కంపెనీలు తెచ్చాము, ఈ దేశానికి ఈ ప్రాజెక్టులు కట్టాము, ఈ దేశాన్ని ఇంత అభివృద్ధి చేశాము అని చెప్పి ఓట్లు అడగాలి తప్ప, ఎప్పుడో చచ్చిపోయిన ఇందిరాగాంధీ గురించి, ఆమె చేసిన తప్పుల గురించి ఈరోజు అడిగితే ఇప్పుడు ఇందిరాగాంధీని తీసుకొచ్చి కోర్టులో పెట్టి మనం ఏమన్నా శిక్ష వేయించగలమా? నిజంగానే ఆమె తప్పు చేసిందని తెలిస్తే ఆమె చచ్చిపోయే ఎన్నో రోజులు అవుతుంది, ఆమె పెట్టిన సీలింగ్ పెట్టి ఎన్నో ఏండ్లు అవుతుంది, దశాబ్దాలు గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ పాత చింతకాయలందరినీ తీసుకొచ్చి, మా నాన్నమ్మ చెప్పేది, మా చచ్చిపోయిన బర్రె పలిగిపోయిన ముంతడు పాలిచ్చేదని. చచ్చిపోయిన బర్రె లేదు, పలిగిపోయిన ముంత లేదు. అట్లా ఇందిరాగాంధీ లేదు, ఇందిరాగాంధీ పెట్టిన సీలింగ్ లేదు. ఇవాళ దాన్ని చూపించి ఓట్లు అడగాలనే ప్రయత్నం చేస్తుంటే ఇది ఈ వీడియో చేయాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో ఎప్పుడైనా సరే రాజకీయ నాయకుడు అనేవాడు ఎప్పుడైనా తన పని వల్ల, తనను చూసి, తను చేసిన పనిని చూసి ఓట్లేయమని అడగాల తప్ప, తన వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ చెప్పు, మా అయ్య ఇది, మా నాన్న ఇది, నా కులం ఇది, నా మతం ఇది అని ఓట్లు అడిగే రాజకీయ నాయకులు నిజమైన రాజకీయ నాయకులు ఎప్పటికీ అనిపించుకోరు అనేది నా ఉద్దేశం. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.